హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈ రోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజు manchu vishnu ప్రెస్ తోటి మాట్లాడుతూ కొన్ని విమర్శలు అయితే చేశారు. నిన్న జరిగిన అంటే మీడియా మీద ఏదైతే దాడి జరిగిందో అది ఉద్దేశపూర్వకంగా జరగలేదు, అనుకోకుండా జరిగింది అని అన్న పాయింట్ లో మాట్లాడారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఎప్పుడైనా ఉద్దేశపూర్వకంగా ఎవరు చేయరులేండి. కాకపోతే మనం చేసేది ఏం చేస్తున్నాం అనేది ఆ తెలివి, అంటే ఆ సిచ్యుయేషన్ ని ఎట్లా లీడ్ చేస్తున్నాము, ఎలా మనం తెలివిగా మనం సెల్ఫ్ కంట్రోల్లో ఎలా ఉండాలి, సెల్ఫ్ కంట్రోల్ అనేది బ్యాలెన్స్ అనేది మనిషికి ఉండాలి. కావాలని ముందు నుంచే ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు ఎవడో ఒకరిని కొట్టాలని చెప్పి బయటికి రాము మనం సహజంగా. ఏదైనా జరిగింది కూడా అది. mohan babu వచ్చినా ఆయన బయటకు వచ్చి వీళ్ళని కొడదామనే ఉద్దేశంతోనే ఆయన రాలేదు. అక్కడికి వచ్చిన సందర్భంలో వీళ్ళు అడిగిన దానికో దేనికో ఆయన రియాక్ట్ అయి కొట్టారు.
అంటే ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు ఒక మీడియా పర్సన్ ని కొట్టడంలో mohan babu గారు అంటే ఏదన్నా కేసులో కూడా ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయంటారు? అంటే కేసు పెట్టే అవకాశాలు ఉన్నాయంటారు? ఒకవేళ కేసు పెడితే ఏ విధమైన శిక్ష పడవచ్చు అసలు?
కేసులు ఏం కొత్త అయిందండి మాకు. కేసులు ఇంతకుముందు చాలా ఉన్నాయి. అందులో శతకోటి లింగాలు, ఏదో బోర్డు లింగం. ఈ కేసు ఇప్పుడు అయితే ఒకవేళ ఇప్పుడు కొట్టటం అనేది నేను మీ ఇంటికి వచ్చాను అనుకోండి, అది దొమ్మి కేసు. గొడవకు వచ్చినా మీరు నన్ను కొడతారు. ఈడ నా ఇంటి మీదకి వచ్చి నన్ను కొడతానికి వచ్చాడని మీరు కేసు పెట్టచ్చు, మీదే బలం ఉంటుంది. ఎందుకంటే నేను మీ ప్లేస్కి వచ్చా, మీరు నా దగ్గర రాలా గొడవకి. నేను మీ ఇంటి దగ్గరకు వచ్చాను అంటే నేనే వాలంటరీగా గొడవకు వచ్చినట్టు. అట్లానే అక్కడ ఏదో కుటుంబ సమస్య ఇంకోటో వాళ్ళు ఏదో మానసిక బాధతోనో ఏదో ఉన్నాడు ఆయన, వీళ్ళు పోయి గొట్టాలు పెట్టి అదేంది ఇదేంది అని మాట్లాడి ఎవరైనా ఇరిటేట్ ఫీల్ అవుతారు. సరే, అప్పుడున్న మానసిక పరిస్థితి మనిషిని ఎట్లా లీడ్ చేస్తుందో తెలియదు. ఆ ఉన్న టైంలో ఆ ఇరిటేట్ ఫీల్ అయ్యాడు ఆయన, దాంతో బర్స్ట్ అయ్యాడు, కొట్టాడు. పోనీ ఇంతకు ముందు కూడా ఈయన కొట్టడం జరిగింది కదా జర్నలిస్టుని. అప్పుడు మరి ఏం చేశారు జర్నలిస్టులు అందరూ కలిసి? ఇప్పుడు ఏమైనా బాయ్కాట్ చేశారు. ఇప్పుడు రోడ్డు మీద ధర్నా చేయటం చేస్తున్నారు. అంతకుముందు కూడా బాయ్కాట్ చేస్తే వాళ్ళని అసలు బాయ్కాట్ చేసి వాళ్ళ గురించి పట్టించుకోకుండా వదిలేస్తే సరిపోయేది కదా, అదే శిక్ష వాళ్ళకి. మళ్ళీ మనం తయారవుతాం కదా గొట్టం పెట్టి. ఇప్పుడు మామూలుగా ప్రెస్ మీట్ పెడతా అంటే చెప్పండి, 100 మంది 1000 మంది తయారవుతారు గొట్టాలు వేసుకొని కెమెరాలు పెట్టుకుని.
అంటే మీడియా తప్పు అంటారు ఇప్పుడు
ఖచ్చితంగా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆల్రెడీ మనమే చేయి చేసుకొని జర్నలిస్టుల మీద ప్రెస్ వాళ్ళతో ప్రెస్ వాళ్ళని అబ్యూజింగ్ మాట్లాడటం కానీ, వాళ్ళ మీద దాడి చేయటం, తన్నటం కానీ, ఇవి ఆల్రెడీ గతంలో వీళ్ళు చేసిన పనే. అప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఇట్లానే ఏదో 2 రోజులు ధర్నా చేస్తే మూడో రోజుకేమో మళ్ళీ మామూలు ప్రెస్ మీట్ పెట్టి తల కవర్ ఇస్తే సరిపోయారు, వెళ్ళిపోయారు అందరూ. అప్పటి నుంచి ఈ రోజుకి కనుక స్ట్రిక్ట్ గా ఉంటే వాళ్ళని బ్యాన్ చేసి అసలు వాళ్ళకి బుద్ధి వస్తుంది కదా. ఎవడో నువ్వు తప్పు చేశాడంటే నువ్వు తర్వాత సరెండర్ అయిపోవటం అది జరిగింది అనుకోండి, వాడు ఎందుకు లెక్క చేస్తాడు నిన్ను?
అది ఇంకోటి, ఇది ఒకటి. రెండోది, ఈ మీడియా అనే పేరుతో మనం ఎవడింటో కన్నా వెళ్ళిపోతాము, కిటికీల్లోను తూముల్లోను బొక్కల్లోను కెమెరాలు పెట్టి గొట్టాలు పెట్టి అన్ని మాట్లాడేసి వాడి విషయం అంతా మనం తెలిసేసుకొని ఇది జనానికి కానీ ఉపయోగం. జనం అడిగాడు ఇది అసలు ఏమని, వ్యూవర్షిప్ కోసమే కదా నువ్వు ఇవన్నీ చేసేది.
అంతేగా.
అది ఇది అసలు ప్రజా సమస్యలు ఇవి ఏమన్నా ప్రజలకు ఉపయోగపడే పని? వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో కుటుంబంలో గొడవలు ఉన్నట్టే వాళ్ళ ఇంట్లో ఒక గొడవ అయింది అంతే. దాన్ని ఎందుకు ఓవర్ హైలైట్ చేసేయాలన్నట్టు ఒక గొట్టాలు పెట్టుకొని కెమెరాలు వేసుకొని అంతంతమంది పోయి ఇళ్ళ మీదకి ఏదో బౌన్సర్లు ఉన్నారు అక్కడ అంటే వాళ్ళట్టను ఈ దాడి చేస్తే వాళ్ళు కాపాడుకోవడానికి బౌన్సర్లను పెట్టుకున్నారు. అసలు వీళ్ళే దాడి చేయటానికి పోయినట్టు పోతున్నారుగా ప్రతి ఇన్సిడెంట్ లోను. ఇవాళ manchu vishnu మాట్లాడాడు, అతను అసలు దాన్ని ఎంత తెలివిగా మాట్లాడాడు చూసారు మీరు. అది ఒకసారి జరిగితే వాలంటరీగా చేయలేము నాన్న ఫస్ట్. రెండోది, ఆయన కావాలని కొట్టాలని కొట్టలా, నమస్కారం పెట్టుకుంటూ వచ్చాడు. అక్కడున్న ఆ సిచ్యువేషన్ లో గన్మని ఆయన చేయి చేసుకున్నాడు.
ఓకే.
జర్నలిస్టుల మీద దాడి అని చెప్పి రోడ్డు మీద పడుతుంటే అతను తెలివిగా దాన్ని ఏం చేశాడు, అతనికి ఏదో దెబ్బలు తగిలినాయి, ఆ జర్నలిస్ట్ తో మేము టచ్ లో ఉన్నాం, వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడాము, అంటే మేము మేము సర్దుబాటు చేసుకున్నాము, ఈ సంఘాలని చెప్పి జర్నలిస్టులు అని చెప్పి రోడ్డు మీద పడి గొడవలన్నీ మానుకోమన్నట్టు చెప్పాడు ఆయన. అంటే దీన్ని పర్సనల్ ఇష్యూ చేసాడు ఆయన. ఇక్కడేమో వీళ్ళు జర్నలిస్టులు గొడవలు, వీళ్ళు ఏదో రోడ్డు మీద ధర్నా ప్లకార్డులు పెట్టుకొని TV9 ఆధ్వర్యంలో పొద్దున్న ధర్నా చేశారు.
అవును.
అవన్నీ ఇంక పక్కకి వెళ్ళినట్టే అంతే కదా.
అంతే కదా.
వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడాము, వాళ్ళతో నేను టచ్ లో ఉన్నా అన్నాడు. ఏ ట్రీట్మెంట్ అవి డబ్బులు ఇస్తాము, పైన ఏదన్నా ఏదో సెటిల్మెంట్ చేసుకొని డబ్బులు ఇచ్చి ఇది రప్చర్ అవ్వకుండా సెట్ చేసుకుంటామని అర్థం ఇండైరెక్ట్ గా. మరి అప్పుడు వీళ్ళు రోడ్డు మీద ధర్నా చేసిన వాళ్ళు పాపం ఎండలోను రోడ్ల మీద దెక్కుంటా వీళ్ళు పరిస్థితి ఏందో.
అంటే ఇంకోటండి, ఇప్పుడు mohan babu గారు కొట్టకుండా నార్మల్ గా చెప్పచ్చు, అంటే ఇప్పుడు మాట్లాడలేను లేదంటే తర్వాత మాట్లాడతాను అనేది చెప్పచ్చు. కొట్టడం అనేది అసలు ఇది చాలా తప్పుగా అని అంటున్నారు సోషల్ మీడియాలో. దీన్ని ఎలా చూడొచ్చు మనం అసలు?
Mohan Babu క్యారెక్టర్ చూస్తే మనం పూర్తి అహంకారం అది బాగుంది, నోటి దురుసు, అహంకారం, ఈ రెండు పుష్కలంగా ఉన్నాయి. అట్లాంటి వ్యక్తి ఒక డిప్రెషన్ లో ఉండి మానసికంగా బాధలో ఉన్నప్పుడు అట్టానే ప్రవర్తిస్తాడు. మనకు ఆల్రెడీ తెలుసు అతనికి పూర్తి అహంకారి. మాటల్లో ప్రతి మాటలోనూ అహంకారం కనబడుతూ ఉంటుంది.
ఓకే.
ఎవరిని చూసినా వాళ్ళని హేళనగా మాట్లాడటం, స్టేజ్ మీద ఉన్నా కానీ వాళ్ళని పరువు తీసినట్టు మాట్లాడటం, ఏదో మోనోపోలీ లాగా ఈయన ఏదో సుపీరియర్ ఇది ఉండాలి, నేనే సుపీరియర్, వీళ్ళంతా నాకేదో బానిసల్లాగా ఉండాలి అన్నట్టు ఆ మాట తీరు కూడా అలానే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఆయన ఏ స్టేజ్ మీద మాట్లాడినా స్టేజ్ మీద ఉన్న వాళ్ళని లెక్క చేయడు. ఈవెన్ నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు లాంటి వాళ్ళని కూడా అట్లానే కించపరిచినట్టే మాట్లాడే స్వభావం ఉంది ఆల్రెడీ. నేనే ఈయనకన్నా గొప్పనట్టుండే అని చెప్పుకున్నాడు నాగేశ్వరరావు గారు పక్కన కూర్చుంటే.
ఇంకొకటి, నిన్న పని మనిషి వెళ్తుంటే ఒక సీక్రెట్ కెమెరా పెట్టారు. సో కానీ ఆమెకేమో కెమెరాలు పెట్టే సంగతి తెలియదు. ఆ మాటల్లో వచ్చేసరికి అసలు గొడవ ఎందుకు జరిగింది ఏంటని అని అడిగితే ఒక రిపోర్టరు ఆమె చెప్పిన సమాధానం వచ్చేసరికి ఫస్ట్ మోహన్ బాబు గారు కొట్టారు, ఆ తర్వాత మనోజ్ గారు మళ్ళీ రిటర్న్ కొట్టారు. అది చూడలేక మోహన్ బాబు పక్కన ఉన్న మనిషి ఆయన మళ్ళీ మనోజ్ గారిని కొట్టారు అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. దాని గురించి మీరు?
ఉండొచ్చు. ఇప్పుడు అక్కడ అందులో పని మనిషి పని చేసే ఇంట్లో ఎప్పటి నుంచో పని చేస్తుంది. ఇంకోటి కూడా చెప్పింది, అందరి కెమెరా ఫోన్లు కూడా లాగేసుకున్నారు, ఎక్కడ తీస్తారు అని ఆ నమ్మకంతో నా ఫోన్ మాత్రం లాక్కోలేదు అని చెప్పింది.
నా మీద నమ్మకంతో నా ఫోన్.
ఇప్పుడు మనిషి సమాజం ఎట్లుందో చూడు, ఈమె మీద నమ్మకంతో ఈమె ఫోన్ తీసుకోలే అంటే ఎంత నమ్మకం ఉండే.
<laughs>
మరి అదే నమ్మకం వాళ్ళు ఉంచిన మనిషి బయటకు వచ్చి ఇది జరిగిందని చెప్పి చెబుతుంది అంటే ఎక్కడ నమ్మకం ఇంకా? అంతే కదా. ఈ రోజులు ఎవరిని నమ్మలేమనే కదా అర్థం.
అంతే.
పాపం నమ్మే కదా ఫోన్ కూడా లాక్కోలేదు.
<laughs>
ఏం బయటకు వచ్చి మనోజ్ కొట్టాడు ఆయన కొట్టాడు అని చెబుతున్నారు. ఆమె విజువల్ వచ్చింది కూడా వీడియో.
అవును.
మరి ఇంకా నమ్మకానికి అసలు ఏమన్నా ఇది ఉందా అసలు ఈ రోజుల్లో? అటువంటిది ఏమి లేవు. సరే ఏదైనా మనం నిన్న మోహన్ బాబు ఆడియోలో మాట్లాడుతూ నా మీద అతను చెయ్యెత్తడం ఏంది, ఇది కూడా ఇదే పత్రికల్లో కానీ ఇట్లా జర్నలిస్టులు వీళ్ళు అంటున్నారు, నా మీద చెయ్యి ఎందుకు ఎత్తాడు, నా మీద చెయ్యి ఎత్తలేదు, కొట్టబోటాన్ని రావటం ఏం జరగలేదని ఆయన చెప్పాడు. మరి ఇప్పుడు ఎవరు నమ్మాలి? ఆయనేమో కొడుకు చెయ్యెత్తాడు తను పోయాడంటే పరుగు పోతుందని ఒకవేళ చెప్పలేదేమో, లేదా నిజంగానే అది జరగలేదేమో. ఇటు పని మనిషి ఏమో వాళ్ళ ఇంట్లో ఆమె ఏమో కొట్టుకున్నారు ఇద్దరు అన్నట్టే చెప్పింది.
అవును.
కానీ మనం సీక్వెన్స్ చూస్తే ఆమె చెప్పింది కొంచెం మనకు వినటానికి దగ్గరగా ఉంది.
దగ్గరగా ఉంది. అవును.
ఎందుకంటే ఆ పక్కన ఉండే వాళ్ళు ఎవరో వాళ్ళు అయితే తర్వాత మనోజ్ని తన్ని పంపించారు ఇంట్లో నుంచి, ఆయన్ని వాళ్ళ వైఫ్ని. ఇప్పుడు వీళ్ళు ఏమంటాడు, ఆ వైఫ్ ఆమెను చేసుకోవటం ఇష్టం లేదు మోహన్ బాబు ఫ్యామిలీకి, చేసుకున్న తర్వాత ఇతను దూరంగా ఉన్నాడు, ఆ అమ్మ పెళ్ళం మాటిని ఇట్లాంటివి చేస్తున్నాడు.
అవును.
సహజంగా వీళ్ళు ఇప్పుడు ఒక అమ్మాయి పడదు వీళ్ళకి అర్థమైపోయింది, అమ్మాయి అంటే నచ్చదు. నచ్చనప్పుడు కొడుకు ఏ ప్రవర్తన ఎట్లా ఉన్నా ఏది చేసినా కానీ అది ఆడి పెళ్ళం వల్లే. ఎందుకంటే మనకు నచ్చింది అంటే కొడుకు మంచోడే మనకి, పెళ్ళం మాటిని ఇటు తయారయ్యాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎక్కడైనా చూడండి చాలా చోట్ల ఇట్లానే ఉంటాయి. కొడుకు మంచోడు పాపం, పెళ్ళం మాటిని అటు తయారయ్యాడు అంటారు.
ఉమ్,
మరి నువ్వు ఇంతకాలం నుంచి క్రమశిక్షణ అవి మార్పేరు, మోహన్ బాబు అంటే క్రమశిక్షణ, క్రమశిక్షణ అనే మాట రాయాల్సినప్పుడు దాని బదులు మోహన్ బాబు అని రాసుకోవచ్చు అన్నట్టు మనం స్పీచ్లు ఇచ్చేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఇంట్లో క్రమశిక్షణ పోయింది, క్రమశిక్షణ లేనట్టే కదా.
ఉమ్, ఉమ్, అంతే.
ఎవరిదో వాడు బౌన్సర్లను పెట్టుకొని రోడ్ల మీద పడి కొట్టుకుంటూ ఇంట్లో ఇంత గొడవ అయ్యి కేసులు పెట్టుకొని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇవి జరిగినాయి అంటే నీకు అసలు నువ్వు సినిమాల్లో సంబంధించి నీకు షూటింగ్లో వాటిల్లో క్రమశిక్షణగా ఉంటా అని చెప్పినప్పుడు నీకు ఆ క్రమశిక్షణ నువ్వు కొంపలోనే పాటించలేదు, అక్కడే ఫెయిల్యూర్ నువ్వు.
<chuckles> ఉమ్, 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 ఉమ్.
అట్లా అప్పుడు నువ్వు ఇంకోసారి క్రమశిక్షణ అనే మాట మాట్లాడటానికి పాపం అది ఆయన అర్హత కోల్పోయినాడు.